ఫైనల్లీ మా ఇంటి చిట్టి రాధని అండ్ ఇంకా చిన్ని కన్నయ్యని చూపించబోతున్నాను మీకు ఈరోజు. సో ఇక్కడ కన్నయ్య కన్నా ముందు మా చిట్టి రాధమ్మ చిట్టి చిట్టి అడుగులు వేసేస్తుంది. మీరే చూస్తున్నారు కదా, నిజంగా చిన్ని రాధమ్మలాగే నవ్వుకుంటూ ఎంత చక్కగా అడుగులేస్తుందో. ఇంక ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే మా అత్తమ్మ అక్కడ ఫోన్ ఉంది కదా, అది పక్కకు జరుపుతుంటే తన కాన్సన్ట్రేషన్ మాత్రం గంట మీద ఉంది. చూడండి ఎలా ఊపుతుందో, అచ్చం పెద్దోళ్ళు ఊపినట్టు ఊపుతుంది కదా. మేము తనకి ఏ రోజు నేర్పించలేదు, చూపించలేదు. బట్ తనంటే తనే ఎలా నేర్చుకుందో ఇంకా అర్థం కాలేదు. మాకు ఒక మిరాకిల్ అనిపించింది. మా ఇంట్లో అన్ని ప్లేసెస్ కంటే తనకి ఈ ప్లేసే బాగా ఇష్టం అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు చూసినా తను క్రిబ్లో కూర్చోబెట్టడం ఆలస్యం, తను అటే చూస్తుంది, దేవుడి గుడి సైడే వెళ్ళింది తన లుక్ మాత్రం. మీరు ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు, ఎందుకంటే త్రూ అవుట్ వీడియో మీకు అస్సలు బోరింగ్ అనిపించదు. చూడండి నా చిట్టి రాధమ్మ ఎంత కుదురుగా ఎంత ఆనందంగా కూర్చొని ఊపుతుందో. సో రాధమ్మని అయితే వీడియోస్ ఫొటోస్ బాగానే తీసాను, బట్ కన్నయ్యకి అస్సలు కుదరలేదు వీడియో తీయడం. బట్ ఫొటోస్ అయితే చాలా బాగా తీసాను. అసలు ఆ రోజైతే తను అస్సలు నిద్రపోలేదు డే మొత్తము. ఏదైనా ఆఫ్టర్నూన్ పడుకునేదేమో అని చూశాను, ఈవినింగ్ పడుకునేదేమో అని చూశాను, బట్ అస్సలు పడుకోలేదు. చక్కగా బొట్టులు పెడదాం అనుకున్నా తను పడుకున్నప్పుడు. యాక్చువల్లీ రాధమ్మది నాకు అసలు గుర్తులేదు ఇట్లా బొట్టులు పెట్టి తీద్దామని చెప్పి, బట్ తీసేసినాక నాకు గుర్తొచ్చిందనమాట, ఇలా పెట్టి తీస్తే బాగుంటుందని చెప్పి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి రాధమ్మలాగా బొట్టులు పెట్టాను. మీరు ఇప్పుడు ఆ పిక్నిక్ వేస్తాను చూడండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. కాకపోతే తర్వాత మళ్ళీ మేము రాధమ్మ డెకరేషన్ అయితే తనకి చేయలేదు. కాకపోతే అప్పటికే త్రీ అయిపోయింది, ఇంకా టైం ఉండదు, ముందు కృష్ణాని చేసేద్దాం అన్నారని చెప్పి మళ్ళీ అది చెరిపేసి, అంటే మధ్యలో చెరపాలి కదా రౌండ్ నామం పెట్టాలి కదా, అందుకనే మళ్ళీ అది చెరిపేయడం వల్ల ఆ సైడ్స్ కూడా కొంచెం ఖరాబ్ అయిపోయినాయి. ఇంకా రాధమ్మకి ఆల్రెడీ తీసాంలే అని చెప్పి కృష్ణయ్యకైతే మళ్ళీ డెకరేట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇట్లా బొట్టులు పెట్టడం చాలా టైం పట్టింది బొట్టులకైతే, చెప్పాను కదా తను అస్సలు పడుకోలేదు. ఇంకా అలా బొట్టులు పెట్టడం చెరపడం అలా సిక్స్ అయిపోయింది. ఇక్కడ కష్టపడ్డాము అంటే అది జస్ట్ బొట్టులు అండ్ ఇంకా కృష్ణుడి పాదాలు ఒక్కటే. కానీ చివరికి కృష్ణుడి పాదాలే నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఇక్కడ చూడండి నా కన్నయ్య ఎంత బాగున్నారో. తప్పకుండా మీరు కామెంట్ చేయాలి రాధమ్మ అండ్ ఇంకా కన్నయ్య ఎలా ఉన్నారో. ఈ మొత్తంలో నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అసలు తనతో ఒక్క వీడియో కూడా నేను దిగలేదు. తనకి నేను వెన్న తినిపించేది అండ్ ఆల్సో తను పాకేది, అట్లా కృష్ణుడు గెటప్ వేసుకొని నుంచునేది, అట్లా ఏది తీయలేదు. అండ్ మెయిన్గా కృష్ణుడి పాదాలు చాలా కష్టపడేశాను, బట్ అది కూడా తీయలేకపోయాము. మొత్తం హడావుడి అయిపోయింది. అప్పటికే తనకి చిరాకు వచ్చేసింది. ఇంకా నేను కూడా ఏం రెడీ అవ్వలేదు గైస్, జస్ట్ జస్ట్ అలా డ్రెస్ ఒకటే అండ్ ఇయర్ రింగ్స్ వేసేసుకొని దిగేసాను. హెయిర్ కూడా సరి చేసుకోలేదు. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే please do share, like and subscribe to my channel.